అందరికీ ఇప్పుడే మా ప్యానల్లో పోస్టల్ బ్యాలెట్స్ ఏమైతే ఇంట్రడ్యూస్ చూసామో దాన్ని మిస్యూజ్ చేస్తున్నారని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎప్పుడూ లేని పోస్టల్ బ్యాలెట్స్ సీనియర్ సిటిజన్స్కి, సిక్స్టీ ప్లస్ ఉన్న సిటిజన్స్కి ఇంట్రడ్యూస్ చేస్తారని ఎలక్షన్ ఆఫీసర్ చెప్పారు. మా ఈ ఎన్నికలు మేము ఆహా అద్భుతం కదా ఇది, ఒక ఓటింగ్ రాని వాళ్ళు ఈ కరోనా టైంలో ఈ కోవిడ్ క్రైసిస్లో ఓటు వేయాలనుకుంటున్నారు, సిక్స్టీ ప్లస్ వాళ్ళు రారు కదా, వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్స్ పంపిద్దాం సార్. వాళ్ళు చెన్నైలో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, వైజాగ్లో ఉన్నా, రాజమండ్రిలో ఉన్నా, బాంబేలో ఉన్నా ఇది మంచి విషయం. దానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చేయమని అడిగాం. వాళ్ళు ఏం చెప్పారంటే, అవును రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అది మిస్యూజ్ అవ్వకూడదు సార్ అన్నాం. So as per the rules and regulations మీకు కాపీ ఇచ్చాను. అందులో వాళ్ళు ముప్పయో తారీఖు లోప ఎవరికైతే పోస్టల్ బ్యాలెట్ ఓటేయాలని అవసరం ఉందో సీనియర్ సిటిజన్స్, వాళ్ళు ఒక లెటర్ రాసి, వాళ్ళ అడ్రస్ను వాళ్లే రాసి, వాళ్ళ మెంబర్షిప్ నంబర్ రాసి, వాళ్ళ సంతకం చేసి ఎలక్షన్ ఆఫీసర్కి పంపించాలి. వాళ్ళు పంపించకపోతే రాకపోతే ఎవరైనా ఒకరు ఒక్క ఏజెంట్, వాళ్ళ అసిస్టెంట్ ఎవరితోనైనా వాళ్ళు ఒకరినే పంపించాలి. ఆ ఒక ఏజెంట్ ఇంకొకరికి ఏజెంట్గా ఉండకూడదు. ముప్పయో తారీఖు లోపల మనకు ఆ లెటర్స్ వస్తే నాలుగో తారీఖు పొద్దున్న ఆయా అడ్రస్కి దాన్ని స్క్రూటినీ చేసి వాళ్ళకి ఓటు హక్కు ఉందా అని చూసుకొని ఆయా అడ్రస్కి బ్యాలెట్ పేపర్స్ పంపిస్తాము సీల్డ్ కవర్లో. ఆ తర్వాత వాళ్ళు ఆ సీల్డ్ కవర్లో వాళ్ళు ఓట్లను టిక్ చేసి మళ్ళీ సీల్డ్ కవర్ పెట్టుకొని తొమ్మిదో తారీఖు లోపల రావాలి. సార్ బాగానే ఉంది సార్, ఓకే. ఇది రాగానే మా ప్యానల్ వాళ్ళు అరవై ఏళ్ల ముందు ఉన్నాడు, ఏమంటే మీకు బ్యాలెట్ పేపర్స్ కావాలా, ఇలాంటి ఒకటి ఉంది, మీరు ఒక లెటర్ రాయండి అని చెప్తుంటే సడన్గా చెన్నైకి ఫోన్ చేస్తే, ఇంకొకరికి ఫోన్ చేస్తే, సార్ ఆల్రెడీ వచ్చి సంతకం తీసుకెళ్ళారు సార్. అలా కాదండి, ఇది అనౌన్స్ అయ్యింది, మీరు రాయాలండి లెటరు, మీరు పోస్ట్ చేయాలి. లేదండి విష్ణు మోహన్ బాబు గారి ప్యానెల్ తరపు నుంచి ఒక లెటర్ తీసుకొచ్చి మీకు పోస్టల్ బ్యాలెట్ ఉంది, మీరు సైన్ చేయండి, మేము బ్యాలెట్ పేపర్ పంపించేలా చేస్తామని తీసుకెళ్ళారండి. నేను ఇక్కడ ఎలక్షన్ ఆఫీసర్కి ఫోన్ చేశాను. అలా కాదు సార్, వాళ్ళు రాయాలంటున్నారు, ఇలా తీసుకెళ్తున్నారు, మీ దగ్గరికి ఇంకా రాలేదు, ఏం చేయమంటాం? అది రాని ప్రకాష్ రాజ్ గారు చూద్దామన్నారు. ఆ తర్వాత చూస్తే ఒక అరవై బ్యాలెట్ పేపర్లు వచ్చాయి. నేను మళ్ళీ రిక్వెస్ట్ చేశాను, సార్ అరవై బ్యాలెట్ పేపర్లు వచ్చాయి కదా మూడు స్టేట్స్ నుంచి, అన్నీ సిమిలర్గా ఉన్నాయా? అవును, యాభై పైన ఒకేలా ఉన్నాయి లెటరు, వచ్చింది ఒకే కవర్లో. సార్ ఇందులో ఏదో ఒక ప్రాబ్లం ఉంది సార్.
వాళ్ళని మనము మెంబర్స్ని అరవై ఏళ్ల పైన ఉన్న వాళ్ళని మనం రిక్వెస్ట్ చేసుకోవచ్చు. బట్ మనం వెళ్ళి సంతకం తీసుకొని మనం పోస్ట్ చేయొచ్చా సార్ యాజ్ అ కంటెస్టెంట్? అది కాదు, చూద్దాం సార్. డబ్బులు ఎంతమంది కట్టారన్న, నిన్న పొద్దున్నకి ఒక ఆరేడుగురు మంది కట్టారు ప్రకాష్, మిగతా వాళ్ళు కడతారన్నారు. నిన్న సాయంత్రం యాభై ఆరు మంది ఇంకా డబ్బు కట్టకపోతే ఎవరైతే పోస్టల్ బ్యాలెట్ రిక్వెస్ట్ చేశారో ఒక ఆగుంతకుడు, ఒక స్ట్రేంజర్, ఒక మనిషి వచ్చి ఇరవై ఎనిమిది వేలు ఒకేసారి కట్టారు. దానికి వీళ్ళు రిసిప్ట్ ఇచ్చారు, ఆ కాపీ మీకు ఇచ్చాను. ఎవరు ఈ మనిషి కట్టిందని చూస్తే మోహన్ బాబు గారి కంపెనీలో మేనేజర్గా ఉన్న మనిషి, ఆయన ఫోన్ నంబర్ ఉంది. వెంటనే ఈ విషయం తెలిసి నేను ఇక్కడ ఫోన్ చేసి, ఎలా సార్ కట్టించుకుంటారు, యాభై ఆరు మంది ఇండివిజువల్గా లెటర్ రాయాలన్నారు, ఇండివిజువల్గా వాళ్ళు కట్టాలనుకుంటారు, ఎవడో ఒక మనిషి వచ్చి ఇరవై ఎనిమిది వేలు కట్టితే ఇందులో కుట్ర ఉందా లేదా మీరు చెప్పండి సార్ అంటే, అక్కడి నుంచి కొద్ది గంటల్లో కొద్దిసేపట్లో ఇంకో మనిషి వచ్చి దాన్ని రిటర్న్ తీసుకెళ్ళిపోయారు, కట్టిన డబ్బుని రిటర్న్ తీసుకున్న దానికి రెసిప్ట్ కూడా ఉంది. ఆయన పేరు చిన్న, ఆయన ఫోన్ నెంబర్ కూడా ఉంది. ఈయన కూడా ఆ ప్యానల్ మనిషి. ఇవాళ వచ్చి అడుగుతున్నాను, ఏం జరుగుతోంది సార్ ఇది? ఒక లెటర్ ఇండివిజువల్ మెంబర్స్ రాయాలి, ఒక ట్రాన్స్పరెన్సీ కావాలి, ఓట్లు ఇలా అవ్వకూడదు, మనం మెంబర్స్తో మాట్లాడుకోవాలి, వాళ్ళు అడగాలి ఓటు హక్కు అని చెప్తే ఎవరో వాళ్ళు వాళ్ళ ఇంటికి మనుషుల్ని పెట్టి లెటర్లు సైన్ చేయించుకుని వాళ్ళే పోస్ట్ చేస్తారు, వాళ్ళే వచ్చి డబ్బు కడతారు. రేపు ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ పంపించిన తర్వాత వాళ్ళు వెళ్ళి వాళ్ళకి కావాల్సిన వాళ్ళు గుర్తించుకొని మళ్ళీ పోస్ట్ చేయాలంటే ఏంటి సార్ గ్యారంటీ? ఇలా జరుపుతామా ఎలక్షన్స్? ఇలా అసహ్యంగా జరుపుతామా ఎలక్షన్స్ అని అడుగుతున్నాను నేను. అండ్ ఈ వేదిక మీద చాలా ఆవేదనతో డిసిప్లినరీ కమిటీ చైర్మన్ కృష్ణంరాజు గారిని అడుగుతున్నా, మీ ఐదు వందల రూపాయలు కూడా కట్టారు సార్ వాళ్ళు ఇక్కడ. ఘట్టమనేని కృష్ణ గారు, మహేష్ బాబు గారు తండ్రి డబ్బు కూడా కట్టారు సార్ ఇక్కడ. వైజాగ్లో ఉన్న వాళ్ళ డబ్బు కట్టారు సార్ ఇక్కడ. పర్చూరి బ్రదర్స్ మీ డబ్బు కట్టారు ఇక్కడ. చెన్నైలో ఉన్న లక్ష్మీ గారి నంబరు, శారదా గారి నంబరు. ఇలా నడుపుతామా మనం ఎలక్షన్స్? ఇంత దిగజారుతామా? ఇల్లు ఇలా గెలుస్తారా మా మీద? మెంబర్స్తో మాట్లాడి మీరు ఏం చెప్పాలో మీ హామీలు చెప్పి గెలవరా? ఇలా గుద్దించుకుని వస్తారా? అడగండి సార్, మేము అడుగుతున్నాం ఈ ప్రశ్న. And we are requesting the election commission to please cancel this mandatory votes. అంటే ఎలక్షన్ గెలిచే ముందు గెలవాలా మీకు? గెలిచే ముందు గుద్దించుకోవాలా? ఇలా కట్టగలరా మీరు? మీరు ఎవరండి ఇరవై ఎనిమిది వేలు యాజ్ అ కంటెస్టెంట్ మీ మనిషి వచ్చి ఎలా కడతాడండి? వీళ్ళు కడితే వీళ్ళు ఎలా తీసుకుంటారని అడుగుతున్నా. ఈ ఇరవై ఎనిమిది ఎనిమిది వేలు ఒకటి కడుతున్నప్పుడు ఆ మిగతా యాభై ఆరు మంది మీకు లెటర్ రాశారా, ఇలాంటి ఒక పలానా మనిషి వస్తాడు మా డబ్బు కడతాడని? ఐదు వందల రూపాయలు చెన్నైలో ఉన్న శరత్ బాబు గారికి ఫోన్ చేశా, మీరు పెద్దోళ్ళు, నా ఫ్రెండే, ఐదు వందల రూపాయలు ఎందుకు కట్టలేదంటే వాళ్ళు కట్టుంటారు, నేను మోహన్ బాబు గారికి గూగుల్ పే చేస్తాను. ఏంటి సార్, ఓటు హక్కు అడగాల్సింది మీరు, లెటర్ రాయాల్సింది మీరు, ఆ గూగుల్ పే ఏమో మా అసోసియేషన్ కట్టరా మీరు, మోహన్ బాబు గారు కడతారా పంపం ఐదు వందల రూపాయలు? Is this the way election should happen? ప్రజల్ని, మెంబర్స్ని, డిఆర్సి కమిటీ చైర్మన్ని, పెద్దలైన చిరంజీవి గారిని, మురళీమోహన్ గారిని, పేరు పేరున నాగార్జున గారిని అడుగుతున్నా, మీరు చెప్పండి సమాధానం నాకు. ఇప్పుడు శ్రీకాంత్ మాట్లాడండి,
చిచి నేను మాట్లాడను. ఇటువంటి వచ్చినప్పుడు ఎందుకు ఆ మాట్లాడడం వేస్ట్, అసలు ఎలక్షన్ నుంచోవడం వేస్ట్, ఇంక మనం వదిలేదు.
మీరు చెప్పండి సార్, ఇది అవసరమా మాకు? అంటే మసకబారింది, చెడిపోయిందంటే ఇలాంటి రాజకీయాలు కూడా జరగాల మా అసోసియేషన్ అండ్ ఎలక్షన్? నేనేదో హర్ట్ అయ్యి ఏడుస్తున్నాను, నాకు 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 I'm very frustrated with this. ఇది అవ్వకూడదనే కదా మనం వచ్చాం. The welfare organisation, కలమ్మ తల్లి బిడ్డలు అందరూ ఒకటిలో, ఆర్టిస్టు సున్నితమైన వాళ్ళు ఇలా గుర్తించుకుంటారండి. అరవై ఏళ్ళు దాటిన వాళ్ళని ఆదుకోవాలని, పెన్షన్లు ఇవ్వాలని, వాళ్ళని కౌగలించుకోవాలని, వాళ్ళకి కావాల్సిన ఉపాధిని కల్పించాలని మనం ఎలక్షన్ నుంచి ఉంటే వాళ్ళని కూడా ఇలా వాడుకుంటారా? వాళ్ళని కూడా ఇలా వాడుకుంటారా? దయచేసి మీరందరూ నాకు ఆన్సర్ ఇవ్వాలి. Thank you.